గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపే ప్రక్రియపై పార్టీ నేతలతో కలిసి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చర్చించారు. నెల్లూరులోని నేదురుమల్లి నివాసంలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని కలిసి గూడూరు విషయమై ప్రసన్నకుమార్ రెడ్డి సుదీర్ఘంగా చర్చలు జరిపారు. అనంతరం ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ త్వరలో జగన్మోహన్ రెడ్డి దృష్టికి గూడూరు అంశాన్ని తీసుకెళ్తామన్నారు. నెల్లూరులో కలిపే వరకు ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని ఇప్పటికే ప్రసన్నకుమార్ రెడ్డి ప్రకటించున్నారు. జిల్లా ముఖ్య నేతలంతా మాజీ సీఎంతో చర్చించి తుది నిర్ణయం తీసుకుంటామన్నారు. ఈ సమావేశంలో చిల్లకూరు మండల కన్వీనర్ మధురెడ్డి, విజయకుమార్ రెడ్డి, చిట్టమూరు రాజారెడ్డి, సంపత్ కుమార్ రెడ్డి, వీరి చలపతిరావు, కొండూరు అనిల్ బాబు, నల్లపరెడ్డి రాజేంద్ర కుమార్ రెడ్డి, బాలశంకర్ రెడ్డి, చిల్లకూరు సాయిప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నుంచి నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీ ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాలలో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.